మేము పొద్దున 9 గంటలకు చేలో పోయినాము. దారి చేస్తున్నారు చేలో నుండి వెళ్ళాము. వాళ్ళు మమ్మల్ని 8 మంది వచ్చి నన్ను నా కొడుకును కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే ఆయన వ్యక్తి మెళ్ళ దారంతో కూడా లాక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయారు. కాళ్ళ చేత కత్తులతో కొట్టిన మమ్మల్ని. మంగళసూత్రం మెళ్ళ కూడా లేకుండా పెరుక్కొని వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న. వాళ్ళు మొత్తం 8 మంది వచ్చిండ్రు, మమ్మల్ని ఈ పని చేసిండ్రు. వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు. అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు, జనసేన పార్టీ అని చెప్తున్నాడు. వెంకట్రావు రౌడీయిజం చేస్తున్నాడు. జనసేన పార్టీ అయితే ఈ మంచి ఏమని చెప్పిండ్రు పైన అధికారులు. ఎవరన్నా చేస్తారా?
వల్ల మాకు థ్రెట్ ఉందని చెప్పేసి ఇచ్చున్నాం, భూమి చేసుకుంటున్నాం.
ఆడ మనిషి మీద మేము 60 సంవత్సరాల నుంచి భూమి చేసుకుంటున్నాము. ఆ భూమి కోసం మమ్మల్ని ఈ పని చేస్తున్నాడు. చేలో నుంచి దారి చేసిండు.
అతనికి ఆల్రెడీ ఇటువంటి భూముల్ని 4-5 ఆక్రమించుకుని ఉన్నాడు. అందిశెట్టి శ్రీధరు ఆయన అండ చూసుకొని ఇదంతా చేస్తున్నారు.
నాయన ఆయన అండ చూసుకొని మాకేమంటే నాకు జనసేన పార్టీ జనసేన పార్టీ నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్తున్నాడు.
అదేమంటే నాది జనసేన పార్టీ, నన్ను ఎవడు ఏం పీకలేడు, ఎవడైనా వచ్చి చేసుకోండి.
మాకు మేమేం చేయాలో చెప్పండి.
ఆల్రెడీ అతనికి ఇటువంటి ల్యాండ్స్ ఒక 3 దాకా ఆక్రమించుకొని ఇటువంటి పట్టా దొంగ పట్టాలు తెచ్చుకోవడం, అవి అమ్ముకోవడం
ఆక్రమించుకొని ఉండడు. ఆయన ఉండేదంతా దొంగ పట్టాలేను.
చేసుకోవడం.